అందరికీ నమస్కారం నేను మీ కిరా కార్పిణి ఈ రోజు తీసుకున్న టాపిక్ ఏంటంటే అరే శ్యామల మీకు తెలిసే ఉంటుంది వైఎస్ఆర్ సిపి రాష్ట్ర అధికార ప్రతినిధి ఆవిడ ఇంతకు ముందు ఏదేదో మాట్లాడింది అన్నిటికీ నేను మాట్లాడినా కానీ ఒక పెర్ఫార్మెన్స్ అనేది ఈ మధ్య చాలా వైరల్ అవుతుంది ఆ పెర్ఫార్మెన్స్ ఏంటి అనేది ప్రజలారా ఒకసారి చూద్దాం బాగా చూడండి ఎవరైనా యాక్టింగ్ నేర్చుకోవాలనుకున్నా సినిమాల్లోకి వెళ్లాలనుకున్నా చరిత్ర సృష్టించాలనుకున్నా సినిమా హాల్లో క్లబ్స్ కుట్టించుకోవాలనుకున్నా ఈవిని మాత్రం ఖచ్చితంగా ఫాలో అవ్వండి ఇక్కడ చూడండి రామయ్యా అయితే ఈ పెర్ఫార్మెన్స్ అనేది నేను ఎప్పుడు నాకు తెలిసినంత వరకు కొన్ని సినిమాలు తప్ప నేను రెండోసారి సార్ నాకు ఎందుకో శ్యామల యాక్టింగ్ కావచ్చు ఆవిడ ఇచ్చినటువంటి ఎక్స్ప్రెషన్స్ కావచ్చు ఆవిడ పండించినటువంటి ఒక పదిహేను ఎకరాల నవరసాలు కావచ్చు నాకు చాలా బాగా నచ్చేసాయి ఇంకొకసారి ఇంకొకసారి నాకు చూడాలనిపిస్తుంది కింద వచ్చినటువంటి వాళ్ళ యొక్క మనుషులు ఆ పేటిఎమ్స్ వీళ్ళు ఈవిడ చేస్తున్న ఎక్స్ప్రెషన్స్ అస్సలు ఓయమ్మా మళ్ళీ ఇంకోసారి చూద్దాం ఇక్కడ చూడండి రావయ్య సీతయ్య సీతయ్య సీతయ్యా ఇక్కడ శ్యామల గా ఓవర్ గా పక్కన పెడితే శ్యామల ఏం పీకిందని శ్యామల ఏమి సాధించిందని చేతిలో కర్పూరం పెట్టుకొని అలా తిప్పుతుంటే ఆవిడొచ్చేసి కన్నయ్య వద్దు అలా వద్దు అంటుంది మళ్ళీ దండం పెడుతుంది మళ్ళీ ఇటుబిట్టు తిప్పు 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 అంటుంది మళ్ళీ ఉద్దు అంటుంది ఏంది ఇది సావిత్రి గారు క్షమించండి మిమ్మల్ని మించిన నటి మళ్ళీ పుట్టేసింది సభలో నాకు అర్థం కావడం లేదు ఈ వీడియో గనక పక్క రాష్ట్రాల పక్క దేశంలో ఉండే ప్రజలుగా చూస్తే ఈ హారత ఎప్పుడు ఈ కర్పూర హారత చూస్తే నువ్వేమన్నా డొక్కా సీతమ్మ గారివే రాణి రుద్రమ్మ గారివే ఝాన్సీ లక్ష్మీబాయి గారివా అని ఖచ్చితంగా అనుకుంటారు ఖచ్చితంగా ఈ వీడియో ఉన్నటువంటి ఎలివేషన్ గాని చూస్తే నువ్వు ఖచ్చితంగా అత్యద్భుతమైనటువంటి ప్రపంచానికి సేవ చేసినటువంటి అత్యుత్తమ మహిళ అనుకుంటారు కానీ మనం చేసింది ఏంటి బెడ్డింగ్ యాప్లు ప్రమోట్ చేసాం ఎంతో మంది చదువుకున్న పిల్లల యొక్క భవిష్యత్తుని రోడ్డు మీద దోసాం ఎంతోమంది మంది నిన్ను నమ్మి ఆ బట్టింగ్ బట్టింగ్పల్లో పెట్టుబడి పెట్టి అందులో గేమ్స్ ఆడి కొన్ని వేల మంది పిల్లలు చచ్చిపోయారు దానికి నీకు హారతలు పడతారా పోనీ రాజకీయంగా నువ్వు ఓడదీసింది ఏంది నాకు ఇప్పటికీ అర్థం కాని ఏంటంటే ఈ వ్యక్తి ఎవరైతే పేటిఎం ఐదు రూపాయలు తీసుకొని వచ్చాడో పాత రోజుల్లో జగన్మోహన్ రెడ్డి ప్రవేశపెట్టిన కల్తీ మధ్యం తాలూకు భూమి భూమి వచ్చాడా లేకపోతే త్రీ క్యాపిటల్స్ దాగు వచ్చాడా శవన్ హార్సెస్ దాగు వచ్చాడా నాకు అర్థం కావడం వల్ల ఏది తాగు వచ్చాడో తెలీదు కానీ తెమ్మ తిరిగి మైండ్ బ్లాక్ అయ్యి మరి అక్కడెక్కడన్నా స్వామి విగ్రహం పెట్టుంటే దిక్కు తెలియక దాన్ని చేతిలో పెట్టుకుని తిరిగి నీ అక్కడికి వచ్చినట్టున్నాడు పోనీ అక్కడ తిప్పుతున్నాడేమో నువ్వు దాన్ని బాగా వాడుకున్నావమ్మా అతనేమో ఆ ముందు దాగి గెరా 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 జరుగుతుంటే నువ్వు అక్కడ పరిగెత్తుకొచ్చి రెండు అందయ్యా పెట్టించేసి అంతయ్యేతు ఏమి యాక్టింగ్ వాటే పర్ఫార్మెన్స్ ఇది సమలా నీకు విషయం చెప్పాలా హారతులు పట్టించుకోవడం చిన్నపిల్లల చేత జగన్మోహన్య్యా అని అర్పించుకోవడం అట్టపెట్టెల మీద రాయించుకోవడం జనాల చేత కావాలని తొక్కించుకోవడం జగన్మోహన్ రెడ్డి నైజం ఈ పేటెంట్ రైట్స్ అన్ని జగన్మోహన్ రెడ్డివి దిస్ పేటెంట్ రైట్స్ బిలాంగ్స్ టు జగన్మోహన్ రెడ్డి ఎందుకు నువ్వు ఇలా అయిపోతున్నావు అనేది మీ జగన్మోహన్ రెడ్డి కేడర్లో ఉండే నాయకులు జగన్మోహన్ రెడ్డి కేడర్లో ఉండేటువంటి కార్యకర్తలు అందరూ కూడా ప్రశ్నించుకుంటున్నారు ఏం చేసింది నేను మాత్రం నీకు చెప్తున్నానబ్బా కొప్పులకి కొప్పులకి పడవంటారు అది ఎంతవరకు నిజమోనా తెలియదు కానీ నువ్వు చేసిన ఈ ఓవర్ యాక్టింగ్కి ఓవర్ యాక్షన్ మాత్రం విడదల రచనీకి ఆర్కే రోజాకి ఇంకొచ్చి పైమిట్టి వెళ్తే లక్ష్మీభారత్ గారికి మాత్రం మామూలుగా కాలట్లే వాళ్ళ ద్వారా మాత్రం నువ్వు చాలా రక్షించబడాలని మనస్ఫూర్తితో కోరుకుంటా ఉండ జగన్మోహన్ రెడ్డి కదా ఇవన్నీ ప్రవేశపెట్టింది కోడికత్తి డ్రామా కావచ్చు గొలకరాయి డ్రామా కావచ్చు ఆయన ఇవన్నీ చేసుకొని ఎదగాలనుకుంటాడు నువ్వు అత్యుత్సాహంతో ఆత్రంతో నువ్వు గనక ఇలాంటివి చేసి రానున్న రోజుల్లో ఎమ్మెల్యే అవ్వాలనుకుంటున్నావేమో ఖచ్చితంగా అన్న నీకు సీట్ ఇస్తాడు కానీ అన్న గెలవడు అన్న కాదు అన్న అండ్ కో ఎవరో గెలవరు ఖచ్చితంగా నీకు అన్న సహాయపడతాడు ఉపయోగపడతాడు నీకు మంచి స్థానాన్ని ఇస్తాడు ఎందుకంటే నువ్వు హారతులు పట్టించుకోవాల్సిన అవసరం లేదు నువ్వు యాక్టింగ్ చేయాల్సిన అవసరం లేదు నువ్వు పెర్ఫార్మెన్స్ ఇవన్నీ చెయ్యక్కర్లేదు నువ్వు బెట్టింగ్ ఇన్ గ్యాప్లు ప్రమోట్ చేసి వేల మంది విద్యార్థుల భవిష్యత్తుని నాశనం చేసి ఎంతోమంది చచ్చిపోవడానికి కారణమయ్యి ఎంతోమంది ఉసురు దగ్గర ఉన్నావు అంటే జగన్మోహన్ రెడ్డికి ఎవరైనా ప్రత్యక్షంగా పరోక్షంగా చంపితే చాలు తన క్యాడర్లో అత్యున్నత స్థానం ఇస్తాడు అందుకే కదా ఏ రాజకీయ అనుభవం లేని నీకో రాజకీయం గురించి మినిమల్ సెన్స్ లేని ఈ ఈరోజు రాష్ట్ర అధికార ప్రతినిధి ఇచ్చినట్టే ఎంతోమందిని చంపి సవాలుగా తేల్చిన నీకో ఖచ్చితంగా ఈ ఒక్క ఇన్ఫర్మేషన్తో నువ్వు చేసిన ఈ ఒక్క తప్పుడు పనితో అన్న దృష్టిలో పడే ఈ స్థాయికి వచ్చావు నువ్వు ఇంకేం చెయ్యక్కర్లేదు నువ్వు ఇంకొక యాప్ బెట్టింగ్ ప్రమోట్ చేసుకుంటా పోతా ఉండు నువ్వు చేసిన ఈ తప్పే అన్నకి బాగా నచ్చింది కాబట్టి భవిష్యత్తులో కూడా ఆ తప్పు వల్ల నీకు మంచి సన్మాన మార్గాలు ఉంటాయి కాబట్టి శ్యామలా చేసినటువంటి పెర్ఫార్మెన్స్ చూస్తే నాకు తెలిసి ఈ రోజుల్లో నేను ఒక చిన్న విషయం మాట్లాడాలి ప్రజలారా శ్యామలా నేను కూడా సూటిగా ప్రశ్నిస్తున్నా శ్యామలాకి గత కొద్ది రోజులుగా కొద్ది సంవత్సరాలుగా సినిమాలు లేవు సీరియల్ లేవు స్కిట్లు లేవు ఈవెంట్లు లేవు షోలు లేవు ఒక రెండు రోజులు మనం అన్నం తినకపోతే చాలా ఆకలి వేస్తుంది చాలా ఆత్రం ఉంటుంది చాలా ఆవేశం ఉంటుంది బెక్క చిక్కిపోతాం పక్క రోజు భోజనం దొరకగానే ఈ రెండు రోజులు భోజనం ఆ ఒక్కపిట్ట ఫుల్గా తినేస్తాం ఎందుకంటే రెండు రోజులు మనం తెలియదు కాబట్టి ఆవేశంగా ఆత్రంగా తినేస్తాం ఈవిడకు కూడా గత కొద్ది సంవత్సరాలుగా గత కొద్ది రోజులుగా కూడా సీరియల్లు సినిమాలు ఈవెంట్లు షోలు స్కిట్లు లేవు కాబట్టి ఒక్కసారిగా హారతి దొరికేసరికి తట్టుకోలేక పోగొట్టుకున్నటువంటి అవకాశాల తాలూకు పెర్ఫార్మెన్స్ మాత్రం ఒకేసారి చూపించేసింది ఎందుకు హారతి పట్టాడు హారతి పట్టేంత క్వాలిటీ నీలో ఏముంది ఉంది ఐదు రూపాయలు ఇచ్చేసి ఐదు రూపాయలు కర్పూరం చేతిలో పెట్టి ఐదు సంవత్సరాల్లో రాబోయేటువంటి ఎలక్షన్స్ లో సీటు కొట్టేద్దాం అనుకుంటే ఏంది కర్మ నాకు అర్థం కావడం లేదు ఫైనల్ గా శ్యామలాకి నేను కూడా హారతి ఇవ్వాలనుకుంటున్నాను అంటే తన అభిమాని ఐదు రూపాయల అభిమాని ఇచ్చినప్పుడు కిరాకార్పై కూడా ఇవ్వాలి కాబట్టి మందిని ముంచావు ఇది గోహారతి బెట్టింగ్ యాప్లు ప్రమోట్ చేసావు ఇది గోహారతి ఎంతో మందిని పైకి పంపావు ఇది గోహారతి శ్యామల ఇది గోహారతి శ్యామల ఇది గోహారతి శ్యామల ఇది గోహారతి రానున్న రోజుల్లో వైసార్సిపిలో నీ భవిష్యత్తు ఆఖరికి నీ వెలుతు రాగిపోతుందని చెప్తున్నా నాకు శ్యామలా ఒకటి అర్థం కావట్లే ఈ వీడియో చూసిన తర్వాత నీ కాల్తాదాలు లేదో తెలియదు కానీ నాకు మాత్రమే మామూలుగా కాళ్ళ చిన్న గింజలు ఇంత పెట్టుకుంటేనే పరిస్థితి ఉందంటే ఈడే మే ఇంత గడ్డ పెట్టుకున్నాడు అరి పెట్టుకుంటే పెట్టుకున్నాడు ఎంత తాగితే మాత్రం మూడు నిమిషాల పాటు వాడిలా అనాలా వాడిలా అనాలా నువ్వు ఇట్టి అనాలా మళ్ళీ వద్ద మళ్ళీ ఇట్టు అనాలా ఉత్తుద్దు మళ్ళీ కింద నుంచి చేతులు తట్టాలా అయ్య ఇది కరెక్ట్ కాదనాలా ఏందది ఇంత పెద్ద గడ్డ పెట్టుకొని వాడు రెండు మూడు నిమిషాలు పెర్ఫార్మెన్స్ చేశాడంటే నువ్వు ఎంత డబ్బులు ఇచ్చావు కూడా నాకు అర్థం కావడం వల్ల కాబట్టి పురుషులరా దయచేసి ఇవి ఏమి ఓడ పెరిగింది లేదు ఈమె రాజకీయాల్లో పీకింది ఏమీ లేదు కాకపోతే పేటిఎం వాళ్ళకి డబ్బులు ఇచ్చి హారత ముందుకొచ్చి ఈవిడ చేసిన పెర్ఫార్మెన్స్ చూస్తే పాత తరంలో ఉండేటువంటి నటీనటులు కూడా రారుని మనస్ఫూర్తి కోరుకుంటూ నేను మీకు రాక